చాలామంది ఏం చేస్తున్నారంటే పాలు పిండుకుంటున్నారు, అమ్మేస్తున్నారు. ఎప్పుడు మన దగ్గర బ్రీడ్ అనేది డెవలప్ చేయలేకపోతే ఈరోజు 1,50,000 ఉంది గేదె, మంచి గేదె, రేపు 2 లక్షలు అయిపోతుంది, తర్వాత 3 లక్షలు అవుతుంది. డైరీ రంగం ఎలా అభివృద్ధి చెందుతుంది?
గేదెల విషయానికి వస్తే ఎలాంటి బ్రీడ్స్ చూస్ చేసుకోవాలి సార్ కొత్తగా వచ్చే రైతులు?
10 ఆవులు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర ఎక్కువ ఏ బ్రీడ్ అయితే ఉందో దాన్ని బుల్ మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ 10 ఇయర్స్లో తెలంగాణ, ఆంధ్ర రైతులు కూడా అదే లెవెల్లో గేదెల్ని అమ్మే అవకాశం దొరుకుతుంది. అట్లీస్ట్ ఒక గేదె మన దగ్గర 3 నుంచి 4 ఈతలు ఈనితే మాత్రమే dairyfarm అనేది సక్సెస్ అవుతుంది. మీరు చూడండి, దీనికి ఈ గంగడోలు చూడండి, ఇక్కడ మనకి 1 ఇంచ్ మినిమం కనిపిస్తుంది.
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ పటాన్ చెరువు దగ్గర ఉన్నామండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, Telugu Raithanna ప్రేక్షకులందరికీ నమస్కారాలు. మనం మేజర్గా బ్రీడ్ అనేది మర్చిపోతున్నామండి ఆవుల విషయంలో.
ఓకే.
దేశీయ ఆవులను ఎక్కువ మనం తొందరగా పరిరక్షించుకుంటే మనకి ఫ్యూచర్ అనేది ఉంటుంది. ఓన్లీ dairyfarm గురించే కాదు, మనకి దేశీయ ఆవులు ఉండడం వల్ల మేజర్లీ మన హెల్త్ కూడా బాగుంటుంది వాటి పాలు తాగడం వల్ల. అలాగే వాటి పేడ, మూత్రం అలాంటివన్నీ మనం ఎరువుల కింద వాడుకోవచ్చు. సో దేశీయ ఆవు అనేది మనకి మన లైఫ్ని టర్న్ చేసే క్యాపబిలిటీ ఉన్న ఆవు అండి.
ఓకే.
మనం ఈరోజు hf జెర్సీ మోజులో పడి దేశీయ ఆవులు మర్చిపోతున్నాం. అలా మర్చిపోకుండా వాటిని కూడా, వాటి బ్రీడ్ని మనం సంరక్షిస్తే ఫ్యూచర్ అనేది మనకి బాగుంటుంది. మన తరతరాలకి కూడా వాటి అవసరం ఎంతో ఉంది. సో రైతన్నులందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేశీయ ఆవులను మీరు ఇంటికి ఒకటైనా మీరు పరిరక్షిస్తే రేపు మనకి భావ భారత తరానికి మనం దేశీయ ఆవులను అందించిన వాళ్ళం అవుతాం. అలాగే వాటి విశిష్టత అనేది మన సక్సెసర్స్ అంటే మన తరాలకి, వచ్చే తరాలకి కూడా మనం చెప్పిన వాళ్ళం అవుతాం. మనం వాళ్ళకి ఎగ్జాంపుల్గా నిలబడాలి. సో రైతన్నులందరూ అది దృష్టిలో పెట్టుకుని ఆ బ్రీడ్స్ని మాత్రం బాగా డెవలప్ చేస్తారు తెలంగాణ, ఆంధ్ర రైతులని ఆశిస్తున్నామండి. యాక్చువల్లీ బ్రీడ్ ఎలా సెలెక్ట్ చేయాలి, అది చాలామంది రైతులకి ఉన్న ఇబ్బంది.
అవును.
సో మనకి దేశీయ ఆవుల్లో మేజర్ మోపురం అండి, దాని తర్వాత గంగడోలు అంటాం. ఈ రెండు చాలా మేజర్ అండి. అలాగే దాని లక్షణం, తోక ఎలా ఉంది, రైతులు పాడి రైతులైతే తోకను బట్టి, చర్మాన్ని బట్టి, అలాగే దాని మోపురాన్ని బట్టి, దాని అడ్డర్ కెపాసిటీ, పొదుగు యొక్క సైజుని బట్టి మనం జనరల్గా యానిమల్ ఎలా ఉంది అని అసెస్ చేస్తాం. ఓన్లీ వీటి ద్వారానే కాదండి, కొన్ని దేశీయ ఆవులకి కొన్ని లక్షణాలు ఉంటాయి. మంచి దేశీయ ఆవుల గురించి మాట్లాడుతున్నా, అంటే I mean breed గురించి. సో లక్షణాలు, బ్రీడ్ లక్షణాలు ఎలా ఉంటాయి? మనకి గంగడోలు తీసుకుంటే గంగడోలు నాభి వరకు ఉంటుందండి. గంగడోలు అనేది నాభి వరకు ఉంటుంది. అక్కడి నుంచి కొన్ని అడ్డరికి కూడా వెళ్తాయి. రాఠీ ఉంది, రాఠీలో నాభి నుంచి అడ్డరికి కూడా వెళ్తాయి. అలాగే సాహివాల్లో కూడా అడ్డరి నుంచి నాభికి వస్తాయి. గంగడోలు నుంచి కనీసం ఒక 1 ఇంచ్ అయినా మనకి నాభి వరకు వెళ్తుందండి. గంగడోలు అనేది నాభి వరకు 1 ఇంచ్ అయినా వెళ్తుంది. అది మనం ఆ గంగడోల్ని చూసుకోవాలి. ఆ చర్మం అనేది 1 ఇంచ్ అయినా ఉండాలి మినిమం. అసలు లేదు అంటే అది క్రాస్ అని అర్థం. ఒక తార్పార్కర్లో మాత్రమే మనకి కొంచెం ఆ లక్షణం ఉండదు. మిగతా అన్ని దేశీయ ఆవుల్లోనూ ఇంచుమించు ఆ లక్షణాలు ఉంటుందండి. సో మీరు మంచి బ్రీడ్ సెలెక్ట్ చేసుకోవాలంటే తోక బాగా పొడుగ్గా ఉండాలి. రెండోది మనకి గంగడోలు అనేది చాలా బాగుండాలి. అలాగే మోపురం కూడా చూడడానికి అందంగా ఉండాలి. రాటి సాయి వాళ్ళకి మాత్రం మోపురాలు కొంచెం వంగి ఉంటాయి. సో ఇట్లా ఉంటాయి అవి. మీరు వాటిని చూస్తే మీకు అర్థమైపోతుంది ఇది మోపురం బాగుందా లేదా ఏంటి అనేది. ఆ మోపురాలను చూస్తే మీకు అర్థమైపోతుంది. సో మిగతా బ్రీడ్స్ ఇప్పుడు గిర్ కానీ మ్యాక్సిమం ఇప్పుడు అందరూ గిర్లో క్రాసులు ఎక్కువ వస్తున్నాయి, అండ్ సాహివాల్లో కూడా క్రాసులు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే రైతు వాటికి హెచ్ఎఫ్లకి జెర్సీలకి ఉన్న మోజుతో మన దేశీయ ఆవుల్ని hf సెమన్లు వేసేస్తున్నారు, జెర్సీ సెమన్ వేసేస్తున్నారు. సో hf జెర్సీ సెమన్లు మాత్రమే కాదు, మీరు మీ గోపాల మిత్రాలను కానీ ఎవరినైనా మీ దగ్గరలో ఉన్న <clears throat> వెటర్నరీయన్స్ ఎవరినైనా పట్టుకొని గిర్, సాహివాల్, రాఠీ బ్రీడ్స్ మేము మెయింటైన్ చేయాలనుకుంటున్నాం, వాటి సెమన్లు కూడా మాకు అందుబాటులో ఉంచమని ప్రభుత్వాన్ని మీరు అందరూ కోరాలి. ఎందుకంటే దేశీ బ్రీడ్స్ అవగాహన పెంచుకోవాలి. 10 ఆవులు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర ఎక్కువ ఏ బ్రీడ్ అయితే ఉందో దాన్ని బుల్ మెయింటైన్ చేయాలి. సో బుల్ అనేది dairyfarm సక్సెస్కి కానీ లేదంటే కమ్యూనిటీ సక్సెస్కి కానీ బుల్ చాలా ఇంపార్టెంట్. సో మనం ఎప్పుడైతే బుల్ మనతో ఉంటుందో, మంచి క్వాలిటీ బుల్ ఎప్పుడైతే మనతో ఉంటుందో మనకి సగం ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. కట్టడం లేదు, ఎదగొచ్చింది, శమనయించాం, కట్టట్లేదు, ఈ ప్రాబ్లమ్స్ 70% వచ్చేది సెమన్ ప్రాబ్లం వల్ల వస్తుంది. సెమన్ చైన్, కోల్డ్ చైన్ అని ఉంటుంది, అది బ్రేక్ అయినా వస్తుంది, లేకపోతే సెమన్ క్వాలిటీ బాగోపోయినా కూడా కట్టకపోవచ్చు. సో ఇవి దృష్టిలో పెట్టుకుని అట్లీస్ట్ మన గ్రామంలో ఒక 50 మంది రైతులు ఉన్నారనుకోండి, 50 మంది దగ్గర ఒక 15-20 గిరావులు ఉన్నాయి. అందరూ కలిసి ఒక బుల్ మెయింటైన్ చేయండి. ఒక బుల్ మెయింటైన్ చేసి కమ్యూనిటీ ఫార్మింగ్లోకి వెళ్ళి ఆ బుల్ని అందరూ పంచుకొని ఎవరికి అవసరం ఉన్నప్పుడు వాళ్ళు వాడుకుని దానికి మంచి ఫీడ్ అనేది మీరందరూ కలిసి చేయగలిగితే చాలా బాగుంటుంది. అలాగే సాహివాల్, రాటి అట్లా ఊరికి ఒక బుల్ అనేది మీరు మెయింటైన్ చేయగలిగితే మన పశు సంపద పెరుగుతుంది. ఆవులు చాలా బాగా మనకి భావితరాలకి మనం అందించిన వాళ్ళం అవుతాం. మనం భావితరాలకి ఎగ్జాంపుల్గా ఉండాలి. సో మన దేశ సంపదను మనం కాపాడుకోకపోతే ఎవరు కాపాడుకుంటారు? రైతులందరూ ఇప్పుడు మీరు hf 20 లీటర్లు ఇస్తుంది, లేకపోతే 30 లీటర్లు ఇస్తుంది ఇట్లా ఆలోచిస్తున్నారు. బ్రీడ్ డెవలప్ చేసుకుంటే మన దేశీయ ఆవులకు కూడా టైంకి 8 లీటర్లు 9 లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఉంది. ఆ బ్రీడ్ అనేది మనం ఎలా డెవలప్ చేసుకోవాలో మనకు తెలియజేస్తే మంచి బుల్, మంచి బ్రీడ్ మనం ఎప్పుడైతే డెవలప్ చేయగలమో, మనం ఎప్పుడైతే వీటిని కూడా hf జెర్సీ అంతా ప్రేమగా మనం చూడగలుగుతామో అప్పుడు ఇవి కూడా మనకి మంచి పాలు ఇస్తాయండి.
సార్, గేదెల విషయానికి వస్తే ఎలాంటి బ్రీడ్స్ చూస్ చేసుకోవాలి సార్ కొత్తగా వచ్చే రైతులు?
గేదెల్లో మీకు ముఖ్యంగా 3 బ్రీడ్స్ ఇప్పుడు మనకి hyderabad అండ్ తెలంగాణ, ఆంధ్రాలో ఫేమస్ అండి. ఒకటి murra, 2 బన్నీ, 3 జాఫరాబాది. ఏ బ్రీడ్ తీసుకున్నా మీరు తెచ్చుకోవాల్సింది సెకండ్, థర్డ్ లాక్టేషన్స్ మాత్రమే తెచ్చుకోవాలి. అంతకన్నా ఎక్కువ ఈతలు నువ్వు తెచ్చుకుంటే మనకున్న ఇబ్బంది ఏంటంటే ప్రతి రైతు ఆలోచించాల్సింది అట్లీస్ట్ ఒక గేదె మన దగ్గర 3 నుంచి 4 ఈతలు ఈనితే మాత్రమే dairyfarm అనేది సక్సెస్ అవుతుంది. అట్లా ఈనలేని పక్షంలో మనకి ఆ గేదె వల్ల పెద్దగా ఉపయోగం లేదు. అండ్ గేదెలు కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే పాలు పిండుకుంటున్నారు, అమ్మేస్తున్నారు. ఎప్పుడు మన దగ్గర బ్రీడ్ అనేది డెవలప్ చేయలేకపోతే ఈరోజు 1,50,000 ఉంది గేదె, మంచి గేదె, రేపు 2 లక్షలు అయిపోతుంది, తర్వాత 3 లక్షలు అవుతుంది. డైరీ రంగం ఎలా అభివృద్ధి చెందుతుంది? సో ఈ విషయాన్ని మన రైతులందరూ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని మన దగ్గర ఉన్న గేదె కొంచెం మనం ఖర్చు పెట్టినా పర్వాలేదు, దాన్ని లైన్లో పెట్టి దానికి ఒక మంచి సంపద, పశు సంపద పెరగాలంటే దానికి మంచిగా ఫీడ్ చేసి దాని పిల్లల్ని మన దగ్గర డెవలప్ చేసుకోగలిగితే మన డైరీ రంగం త్వరగా అభివృద్ధి చెందుతుంది. మనం haryana, పంజాబ్, రాజస్థాన్ వాళ్ళలాగా నెక్స్ట్ 10 ఇయర్స్లో తెలంగాణ, ఆంధ్ర రైతులు కూడా అదే లెవెల్లో గేదెల్ని అమ్మే అవకాశం దొరుకుతుంది. సో మనం ఎక్కువ గేదెలు haryana నుంచి, రాజస్థాన్ నుంచి, పంజాబ్ నుంచి, గుజరాత్ నుంచి మన దగ్గరికే వస్తాయి. వాటిని మనం కాపాడగలిగితే వాళ్ళే మన దగ్గరకు వచ్చి కొనుక్కునే పరిస్థితి అయితే త్వరలో వస్తుంది. ఎందుకంటే అక్కడ కూడా గేదెలు తక్కువైపోతున్నాయి. సో ఎప్పుడైతే మనం గేదెని కట్టించలేమో, ఎప్పుడైతే ఈ సంపద మీద మనం అవగాహన లేక మనం పాలు పిండుకుని రైతు బజార్లోనో ఇంకో చోట ఇంకో చోట అమ్మేస్తున్నాము. దానివల్ల మనకి ఇబ్బంది అవుతుంది, మనకి తరం అనేది లేకుండా పోతుంది. రేపొద్దున గేదె మ్యూజియంలో చూడాల్సిన పరిస్థితి రాకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ మాట ఎందుకంటున్నానంటే చాలామంది స్లాటర్ కేసేస్తున్నారు, గేదె కట్టకపోతే ప్రయత్నం చేయట్లేదు. సో ప్రయత్నం చేయట్లేదు, కట్టించాల్సిన టైంలో 3 నెలలకి 4 నెలలకి కట్టించకుండా 8 నెలలు 9 నెలలు పాలు పిండుకొని వచ్చింది చాలు, 40,000 వస్తుంది, స్లాటర్కి వేస్తే 50,000 వస్తుంది అని ఆలోచిస్తున్నారు. ఈ ఈత పాలు పిండేసుకున్నాం. మనం సంఘజీవులం, మానవుడు సంఘజీవి. సంఘజీవులం యానిమల్స్ని వాటిని సంఘజీవిగా బతికినంతకాలం మనం ఆనందంగా ఉండగలుగుతాం. ఎప్పుడైతే ఈ ఆలోచనలో నా ఆలోచన, నా dairyfarm, నా జీవితం అని ఎవరైతే ఆలోచిస్తారో భావి తరాలకి మనం ఈ సంపదని అందించలేక లేని పరిస్థితి అయితే రావచ్చు. సో ఆవైనా గేదైనా ఏదైనా మనం వాటిని సంతతిని జాగ్రత్తగా కాపాడి భావితరాలకి ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నాను.
Okay sir, thank you very much sir.
Thank you అండి.